పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత దేశ ఐక్యత, సంకల్పాన్ని ప్రదర్శించేందుకు కాంగ్రెస్ అధ్యక్షుడు, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున ఖర్గే పార్లమెంటు ప్రత్యేక సమావేశానికి పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాసిన ఒక లేఖలో ఖర్గే ఈ నెల 22న అమాయక పౌరులపై జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశ ఐక్యతను ప్రదర్శించడానికి వీలైనంత త్వరగా సమావేశం ఏర్పాటు చేయడం అత్యంత ఆవశ్యకమని పేర్కొన్నారు. పహల్గామ్ ఉగ్రదాడి అంశంపై పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని డిమాండ్ చేసినందుకు కాంగ్రెస్ ను బిజెపి విమర్శించింది. పార్టీ అధికార ప్రతినిధి షెహజాద్ పూనావాలా న్యూఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఉగ్రదాడిపై కాంగ్రెస్ సమిష్టి తీర్మానం ఏమిటో ఆ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ముందుగా చెప్పాలన్నారు. అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుతూ ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉందని, పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకోవాలని చెబుతుండగా ఆ దేశంపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య చెబుతున్నారని ఆయన ఆరోపించారు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్ పైనున్న ఆరోపణలను భారతదేశంపైకి మళ్లించేందుకు ప్రయత్నించారని కూడా ఆయన ఆరోపించారు.
उस पर चर्चा की जा सके। खड़गे जी को पहले कांग्रेस पार्टी को एक स्पेशल सेशन में साथ में बुलाना चाहिए और कांग्रेस पार्टी का कलेक्टिव रिजॉल्व क्या है इस पूरे पहलगाम आतंकी हमले पर, वो देश को बताना चाहिए। क्योंकि एक तरफ तो ऑल पार्टी मीटिंग में कांग्रेस पार्टी के लोग आते हैं, कहते हैं हम देश के साथ हैं, हम सरकार के साथ खड़े हैं, कठोर से कठोर कार्रवाई कीजिए। और दूसरी ओर हम देखते हैं कि इनके सबसे बड़े नेता, इनके सिद्धरामैया जी बोलते हैं पाकिस्तान पर कड़ी कार्रवाई नहीं होनी चाहिए।